హాయ్ అండి. ఇవాళ నేను సొరకాయ కూర వండుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా స్పెషల్ అనమాట ఈ కర్రీ. దీనికోసం రౌండ్గా ఉండే సొరకాయ బాగుంటుందండి. ఈ రౌండ్గా ఉండే సొరకాయని శుభ్రంగా కడిగి మనం ఈ విధంగా బెజ్జాలు పెట్టుకోవాలన్నమాట. దీనికి తోలు తీయకుండానే వండుతారండి. తోలుతో పాటే వండేస్తాం కాబట్టి ఈ విధంగా బెజ్జాలు పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే ఫోర్క్తో బెజ్జాలు పెడుతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ అయితే మేము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక కొత్త సూది కానీ పిన్నీస్ కానీ ఇచ్చి మా చేతికి ఈ విధంగా బెజ్జాలు పెట్టమని చెప్పేది. మేము కూడా సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటూ కూర్చొని బెజ్జాలు పెట్టేవాళ్ళం అనమాట. ఆ అమ్మ ఈ కర్రీ చాలా బాగా వండుతుంది. చికెన్ కర్రీ తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ కూరని మస్ట్ ట్రై చేయండి. ఎందుకంటే ఆ చికెన్ కర్రీని మించి ఉంటుందన్నమాట టేస్ట్, చాలా బాగుంటుంది. రౌండ్ సొరకాయ అయితే బాగుంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ ఎప్పుడైనా సరే రౌండ్ సొరకాయతోనే వండేది. ఈ సీజన్ వస్తే పల్లెటూళ్ళల్లో అందరి ఇళ్ళల్లో సొరపాదు ఉంటుంది. అందరూ వారానికి ఇద్దరు ముగ్గురన్నా సొరకాయలు ఇచ్చి పంపిస్తూ ఉండేవాళ్ళు ఇంటికి. అప్పుడు అమ్మ ఈ విధంగా చేసి పెట్టి, ఎప్పుడు ఒకే విధంగా పాలు పోసి టమాటో వేసి ఇలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం బెజ్జాలు పెట్టుకున్న తర్వాత మనం ఇది చికెన్ ముక్కంత సైజులో కట్ చేసుకోవాలండి సొరకాయ ముక్కని. మనం పీల్ తీయలేదు కదా, చెక్కు తీయలేదు కదా, ఉడికిద్దో ఉడకదో అనుకోమాకండి, చక్కగా ఉడికిపోతుంది. మనం బెజ్జాలు కూడా పెట్టాం కాబట్టి లోపల దాకా మసాలా కూడా పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, గసగసాలు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తరువాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. చుట్టూ నూనె తేలింది అంటే మసాలా వేగిపోయినట్టు అర్థం అండి. ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకోమాకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఈ విధంగా ఇందులో ఉప్పు, కారం, పసుపు రుచికి సరిపడా వేసుకొని ఒక్క స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా కలుపుకొని మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ముక్క కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ అనేది వేసేసి కలిపి ఈ విధంగా వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఉడికించిన తర్వాత 5 నిమిషాల్లో చక్కగా ముక్క అనేది ఉడికిపోతుంది. చివరిగా కొద్దిగా గరం మసాలా చల్లి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒక గుప్పడి చల్లుకుంటే చక్కగా రెడీ అయిపోతుందండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించామంటే కూర ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ కర్రీ మనకి వేడివేడిగా రైస్లో వేసుకొని తింటే సేమ్ చికెన్ కర్రీ లాగా ఉంటుంది. మనం రోటీస్లోకి తినచ్చు, దోశల్లోకి కూడా తినచ్చు. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.